హాయ్ అందరికీ. ఈరోజు మనం చూడబోయే వీడియో వచ్చేసి ఐడెంటిఫైయర్స్. ఐడెంటిఫైయర్స్ అంటే ఏంటంటే, identifiers is a naming word which is used for identification purpose. ఇదేంటికంటే మనకి జావాలోన క్లాసెస్ అని, ఇంటర్ఫేసెస్ అని, ఈనమ్స్ అని, మెథడ్స్, వేరియబుల్స్ ఇలా చాలా ఉంటాయి. వాటికి నేమింగ్స్ ఇవ్వాలి కదా, ఒక నేమ్ అనేది ఇవ్వాలి కదా, ఆ నేమ్స్నే ఐడెంటిఫైయర్స్ అన్న అంటారనమాట. అంటే పలానాది పలానా వేరియబుల్ పలానా క్లాస్ని గుర్తుపెట్టుకోవడానికి, ఐడెంటిఫై చేయడానికి ఐడెంటిఫైయర్స్ని యూజ్ చేస్తారు. In Java while using identifiers we should use follow few rules they are. అంటే మనకి పర్టికులర్గా జావాలోన కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ నేమింగ్ ఫార్మాట్స్కి వచ్చేపాటికి, ఐడెంటిఫైయర్స్కి వచ్చేపాటికి ఒక ఫోర్ రూల్స్ అనేటివి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేదంటే మనకి ఎర్రర్ అనేది చూపిస్తుంది కంపైల్ టైంలోన. Identifier should never start with digit. అంటే ఐడెంటిఫైయర్స్ ఎప్పుడు నే నంబర్స్ తోటి స్టార్ట్ అవ్వకూడదు. నంబర్స్ తోటి ఏ వేరియబుల్ నేమ్ కానీ, క్లాస్ నేమ్ కానీ, మెథడ్ నేమ్ కానీ స్టార్ట్ అవ్వకూడదు. And keywords are not allowed as an identifier. Keywords వచ్చేసి మనకి జావాలోన ఒక ఫిఫ్టీ కీవర్డ్స్ ఉంటాయండి. అన్నీ స్మాల్ లెటర్స్లోనే రాయాలి వాటిని. వాటి గురించి ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడుకుందాము. అవి కూడా మనకి ఐడెంటిఫైయర్స్గా not allowed అనమాట. ఎందుకంటే అవి రిజర్వ్డ్ వర్డ్స్ లాగా జావాలోన. వాటిని యూజ్ చేసి మనము నేమ్స్ని క్రియేట్ చేసుకోలేము, నేమ్స్గా పెట్టుకోలేము, వేరే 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 పర్పస్గా యూజ్ చేసుకోలేము అనమాట. దానికంటూ ఒక స్పెసిఫిక్ వర్క్ అనేది ఉంటుంది కీవర్డ్స్కి. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ is not allowed. ఇప్పుడు ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఈ స్పేస్ ఇక్కడ ఇక్కడ స్పేస్ అనేది ఇలా స్పేస్ ఉంటే ఇలా వర్క్ అవ్వవు. స్పేస్ ఎప్పటికీ ఉండకూడదు. ఒక వేరియబుల్కి, ఒక ఐడెంటిఫైయర్కి, ఒక మెథడ్ నేమ్కి, ఒక క్లాస్ నేమ్కి కానీ కంటిన్యూస్ అనేది ఉండాలి. ఇలా స్పేస్ ఉంటే అది కంపైల్ టైం ఎర్రర్ చూపిస్తుంది. Special characters are not allowed except dollar and underscore symbols. Special characters కూడా అలో చేయవండి. ఒక డాలర్ సింబల్, అది కూడా అండర్ స్కోర్, ఈ రెండు తప్పనిచ్చి ఇంకా ఇవే స్పెషల్ సింబల్స్ లైక్ స్టార్ కానీ, హ్యాష్ కానీ, క్వశ్చన్ మార్క్ కానీ, ఇలాగా చాలా ఉంటాయి కదా స్పెషల్ క్యారెక్టర్స్, వాటిని కూడా అలో చేయదు except dollar symbol and underscore. మనకి నేమింగ్ ఫార్మాట్స్ వచ్చేసి టూ టైప్స్ అండి, Pascal case and camel case అని ఉంటాయి. First Pascal case Pascal case గురించి చూద్దాము. If it is a single word first character should be in upper case. ఇప్పుడు మనకి ఒక వర్డ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్లాస్ నేమ్ వచ్చేసి స్ట్రింగ్ అనుకోండి, స్ట్రింగ్లోన ఎస్ అనేది క్యాపిటల్ ఉండాలి, మిగతావన్నీ చిన్నగా ఉండాలి. లైక్ అలాగే JAVA అనేది ఒక వర్డ్ కదా, ఈ ఫస్ట్ వర్డ్లోన ఫస్ట్ లెటర్ అనేది క్యాపిటల్ ఉండాలి, మిగతావన్నీ స్మాల్ ఉండాలి. ఇది పాస్కల్ కేస్ యొక్క ఇది ఓన్లీ సింగిల్ వర్డ్ ఉంటే ఇలాగా, లేదు if it is a multi word every word should start with upper case. ఇలాగా మల్టీ వర్డ్స్ ఉన్నాయనుకోండి, my first programme అనేది మల్టీ వర్డ్స్ కదా, మై అనేది ఒక వర్డ్, ఫస్ట్ అనేది ఒక వర్డ్, ప్రోగ్రామ్ అనేది ఒక వర్డ్ కదా. ఇలా ఉన్నప్పుడు మనకు సారీ, ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఎవ్రీ ఫస్ట్ వర్డ్లోని ఫస్ట్ క్యారెక్టర్ అనేది అప్పర్ కేస్ అయి ఉండాలి. And it is used for class names and interface names. ఇది ఎక్కువగా యూజ్ చేసేది ఈ type of Pascal case type of ఐడెంటిఫైర్స్ని class నేమ్స్కి, interface నేమ్స్కి, ఈనమ్స్ నేమ్స్కి యూజ్ చేస్తాము. అలాగే మనకి క్యామెల్ కేస్ చూద్దాము. Camel case, if it is a single word all characters should be in lower case. అది ఒక సింగిల్ వర్డ్ అనుకోండి, లైక్ JAVA, అన్ని క్యారెక్టర్స్ నుంచి స్మాల్ లెటర్స్లోనే ఉండాలి. పైథాన్లో కూడా పి అనేది స్మాలే ఉండాలి. If it is multi word, first word should be in lower case, next word onwards it should start with upper case. అంటే ఇలాగండి, అంటే ఏం లేదు, పాస్కల్ కేస్కి క్యామెల్ కేస్కి సింగిల్ వర్డ్ ఉంటే క్యామెల్ కేసులోన అన్ని స్మాల్ లెటర్సే ఉండాలి. మల్టిపుల్ లెటర్స్ ఉంటే ఫస్ట్ వర్డ్ వచ్చేసి అన్ని స్మాలే ఉండాలి, నెక్స్ట్ వర్డ్ నుంచి ఫస్ట్ లెటర్ అనేది క్యాపిటల్ ఉండాలి. అర్థమైందని అనుకుంటున్నాను మీకు. It is used for methods names and variable names. ఇది మెథడ్ నేమ్స్కి వేరియబుల్ నేమ్స్కి ఎక్కువగా యూజ్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ట్విస్ట్ ఇక్కడ ఉంది చూడండి. ఇవన్నీ మనకి మ్యాండటరీ ఏం కాదు, ఇలా కాదు, మనకి ఇష్టం వచ్చినట్టు కూడా పెట్టుకోవచ్చు, యూజ్ అవుతాయి. కానీ మనకి as per market standards or అంటే మనకి బయట రెగ్యులర్గా యూజ్ చేసేది, ప్రాక్టికల్గా యూజ్ చేసే నేమింగ్ ఫార్మాట్స్ అనేటివి ఇవ్వండి. The above naming formats are not mandatory but recommended to use. అదే అండి ఇందాక చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి JAVA కీవర్డ్స్. ఇవి JAVA కీవర్డ్స్ అండి. ఒకసారి స్క్రీన్ షాట్ కానీ మీరు ఎక్కడైనా రాసుకోండి. దీని గురించి మనం నెక్స్ట్ ఫర్దర్గా ప్రోగ్రామింగ్స్లో కానీ నెక్స్ట్ క్లాసెస్ నెక్స్ట్ ట్యూటోరియల్స్లో కానీ మాట్లాడుకుందాము. ప్రతి ఒక్క వేరియబుల్కి ప్రతి ఒక్క కీవర్డ్కి పర్టికులర్గా ఒక ఏమంటారు ఒక వర్క్ అనేది అయితే ఉంటుందండి. మనకి నెక్స్ట్ వీడియోలో డేటా టైప్స్ చూద్దామండి. Thank you for watching. Bye bye now.